Morning. Ninna independent day కావున, నిన్న సెలవు కావున మార్కెట్ నిన్న పనిచేయలేదు. ముఖ్యంగా ఎన్ఎండిసి స్టీల్ ప్రత్యేకత, అదేవిధంగా మనకు హిందుస్థాన్ జింక్ వాటాదారులకు ఎనిమిది వేల కోట్ల ప్రత్యేక డివిడెంట్ను ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఇంటర్వ్యూలో టీసీఎస్ ప్రెసిడెంట్ రాజన్న గారు ఇంటర్వ్యూ ఇచ్చాడు. అవసరం మేరకు నియామకాలకే ఆఫ్ క్యాంపస్, ఏఐతో మరిన్ని ఉద్యోగాలు. అదే ఓలా విద్యుత్ మోటార్ సైకిళ్ళు, భారత్లోకి బిఎస్ఏ మోటార్ సైకిళ్ళు. అదేవిధంగా ఏఐ మిషన్ లెర్నింగ్ వల్ల ఉద్యోగ కోతలు పెరుగుతాయి. IT రంగానికి ఉన్న సవాళ్ళను ఎలా పరిష్కరించుకోవచ్చు అనేటువంటి అంశం కూడా చూస్తున్నారు. ముఖ్యంగా టీసీఎస్లో చేరిన వారికి కళాశాల నేర్చుకున్న దానికి అదనంగా కొన్ని నెలల పాటు మాకు అవసరమైన ప్రోగ్రాములు శిక్షణ ఇస్తామని చెప్తున్నారు. మహేంద్ర I five door the Thar rocks.